అసలు నిజం తెలుసుకుని రోహిణిని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమన్న ప్రభావతి. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. బాలు మీనా ఇక సంతోషంగా రూమ్లోకి వెళ్ళిపోతారు. మీనా, ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వు లేకపోతే అసలు నీ వాళ్ళ ఇలా మామూలు మనిషిలా ఉండేవాడినే కాదు. నా కార్ నా చేతికి వచ్చేదే కాదు. అంతా నీ వల్లే. నేను పోగొట్టుకున్న పరువంతా నువ్వు మళ్ళీ నాకు తిరిగించావు Meena. I love you Meena అని చెప్పేసి ఇంకా మీనాకి ముద్దు పెడతాడు బాలు అయితే. అయ్యో ఏంటండి ఇది, మీరు నా భర్త, మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తాను చెప్పండి. ఆ గుణగాడు కావాలని చేశాడు. ఫస్ట్ నేను కూడా మిమ్మల్ని నమ్మలేకపోయాను, ఎందుకంటే మీకు తాగుడు అలవాటు ఉంది, మీరు తాగినట్టే చూపించారు ఆ వీడియోలో, అందుకని చెప్పి మేము అందరం నమ్మాల్సి వచ్చింది. మీరు ఇంటికి వచ్చాక మీ దగ్గర వాసన కూడా వచ్చిందండి. అది ఎందుకు వచ్చిందో నేను వీడియో చూశాక నాకు బాగా అర్థమైంది, నన్ను క్షమించండి అని మీనా అంటుంటే, మీనా ఇంకోసారి దెబ్బలు పడతాయి నీకు, ఎన్నిసార్లు చెప్పాను సారీ చెప్పొద్దని, ఇంకోసారి చెప్పకు ఓకేనా అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇక మనోజ్ రోహిణి రూమ్లో కూర్చుని ఏం బిజినెస్ పెడదాం ఏం బిజినెస్ పెడదాం అని ఆలోచిస్తూ ఉంటారు. ఒకరికొకరు ఐడియా ఇచ్చుకున్నా సరే ఆ బాలేదు బాలేదు అని చెప్పేసి ఇంకా ఐడియాని కొట్టి పడేసుకుంటారు ఇద్దరు. సరే ఎవరినొకరిని అడిగి మనం బిజినెస్ స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి రోహిణి అంటుంది. సరే కానీ నాకు ఆకలేస్తుంది, నేను కిచెన్ రూమ్లోకి వెళ్ళాలని తెచ్చుకుంటానని రోహిణి కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. సరే వీడు ఏం చేస్తున్నారు ఏంటో అని బాలు దగ్గరికి వెళ్దామని పైకి వెళ్తాడు మనోజ్ అయితే. ఇంకా రవి కూడా మనోజ్ వెళ్ళడం చూసి రవి కూడా పైకి వెళ్తాడు. ఇంకా శృతికి టీ తాగాలనిపించి కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. ఏయ్ ఏంటి ఇద్దరు ఒకేసారి వచ్చారు అని మీనా అంటుంది. ఏం లేదు, నీ చేతి టీ తాగుదామని వచ్చాను మీనా అని చెప్పి శృతి అంటుంది. నాకు బాగా ఆకలేస్తుంది మీనా, అందుకని ఏమైనా తిందామని వచ్చాను. పోన్లే మన నైట్ స్పాట్ లాగా ఈ మీటింగ్ స్పాట్ చాలా బాగుంది కిచెన్ రూమ్లో, ఎలాగా ఇక్కడ మనం కబుర్లు చెప్పుకోవడానికి బాగుంటుంది, అలాగా అత్తయ్య గారు రారు కదా అని చెప్పి శృతి అంటుంది. శృతి, మేము బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము, ఏ బిజినెస్ ఐడియా అయితే బాగుంటుందో చెప్తావా అని చెప్పి రోహిణి అంటుంటే, మీ హస్బెండ్ ఏ చదువుకున్నారో దాన్ని బట్టి పెట్టుకోవచ్చు కదా మీరు అని చెప్పి శృతి అంటే, మా హస్బెండ్ చదివింది క్వాలిఫై తెలుసు కదా నీకు, తనకి దేని మీద గ్రిప్ లేదు పెద్ద, ఎందులోనైనా జాయిన్ అయితే ఎక్స్పీరియన్స్ వస్తే మనం ఏమన్నా పెట్టుకోవడానికి బాగుంటుంది, తను ఎక్కడ జాయిన్ అవ్వడు, ఉన్నా వచ్చేసేవాడు కదా, ఇప్పుడు డబ్బులు ఉన్నాయి, సో ఏమైనా ఐడియాస్ ఇస్తారని వచ్చాను అని చెప్పి రోహిణి అంటుంది. ఇంకో పార్లర్ పెట్టుకోవచ్చు కదా అని మీనా అంటుంది. పార్లరా, ఇప్పటికే ఒక పార్లర్ ఆల్రెడీ ఫ్రాంచైజ్కి ఇచ్చేసాను, ఇప్పుడు ఇంకో పార్లర్ తీసుకుంటే మనోజ్కి నడపడం రాదు కదా, రెండు నేనే చూసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి రోహిణి అంటుంది. మరి ఇంకేమున్నాయి, మీ హస్బెండ్ కార్ షర్ట్ కానీ ఏమన్నా ఉంటే చూడమను, కార్స్ ఓపెనింగ్, కార్స్ కొని కార్ సెకండ్ హ్యాండ్స్లో అమ్మడం బిజినెస్ ఏమైనా చేయొచ్చు కదా అని శృతి అంటుంది. కార్ సెకండ్ హ్యాండ్ అంటే మళ్ళీ కొంటారా కొనరో, ఎక్కువ రోజులు మన దగ్గర ఉండిపోతే మనకి రిపేర్ కూడా రాదు కదా అని రోహిణి అంటుంది. మరి ఇంకెందుకు అడుగుతున్నారు రోహిణి మమ్మల్ని, అదేదో నువ్వే చూసుకుని ఆలోచించుకుని మీ ఆయనకు చెప్పొచ్చు కదా అని శృతి అంటుంది. అదే జస్ట్ మీరు ఐడియాస్ ఇస్తారేమో అని మీ దగ్గరికి వచ్చాను అని రోహిణి అంటుంటే, ఐడియాసా, మేము ఇస్తుంటే నీకు అసలు నచ్చట్లేదు అని చెప్పి శృతి అంటుంది. సరే అని చెప్పి ఇంకా రోహిణి సైలెంట్గా ఉంటే తన భోజనం తను తింటుంది. ఇంకా మనోజ్ వాళ్ళ పైకి వెళ్ళి, ఏరా డబ్బులు బాగా వచ్చాయి కదా, ఏం చేస్తున్నావు మరి, నాన్నకి ఇచ్చేస్తున్నావా ఏం చేస్తున్నావు అని ఇక బాలు అడగడంతో, లేదురా నాన్నకి తర్వాత ఇస్తాను, ముందు బిజినెస్ పెడదాం అనుకుంటున్నాను, బిజినెస్ సక్సెస్ అయ్యి ఆ డబ్బులు నాన్నకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అని మనోజ్ అంటుంటే, ఏంటి ఏం బిజినెస్ పెడతావేంటి అని చెప్పి బాలు అడుగుతాడు. ఏం బిజినెస్ చూడాలి, మా కారు కొనుక్కుందామని స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఆ కారు నువ్వు తన్నుకుపోయావు, ఇప్పుడు ఏ కార్ స్టార్ట్ చేయాలో ఏం కొనాలో కూడా తెలియట్లేదు నాకు అని చెప్పి బాలు బాలు చెప్తూ ఉంటాడు మనోజ్. అదేంటన్నయ్య అలా అంటావేంటి, కారు ఒకటే ఉందా ఏంటి, బోల్డ్ బిజినెస్లు ఉన్నాయి, ఇంకా నువ్వు చదువుకున్నవాడివి కదా, నీకు తెలుసు కదా ఏ బిజినెస్ చేయాలో అని చెప్పి రవి వచ్చి అంటాడు. రేయ్ నువ్వెప్పుడు వచ్చావురా? ఇప్పుడే వచ్చాను అన్నయ్య, నీ వెనకాల నువ్వు పైకి రావడం చూసి నేను కూడా నేను ఫాలో అయ్యి పైకి వచ్చేసాను. అదే మీరు మాట్లాడుకోవడం విన్నాను, బిజినెస్ అంటున్నావు కదా, డబ్బులు ఉన్నాయి కాబట్టి పదిహేను పది పాతిక లక్షలు ఉన్నాయి కాబట్టి ఎలాగో ఇంకో పదిహేను ఎంతో పంపుతున్నారు అంటున్నావు కదా, అవన్నీ కలిపి ఒక బిజినెస్ స్టార్ట్ చెయ్యి, వచ్చిన డబ్బులు ఎలాగో నాన్నకి ఇస్తా అన్నావు కాబట్టి కొంచెం మంచి బిజినెస్ స్టార్ట్ చేయన్నయ్య అని చెప్పి రవి అంటాడు. మనోజ్ కిందకి రాగానే, ఏంటి మనోజ్ ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళిపోయావు అని రోహిణి అడుగుతుంది. ఏం లేదు పైకి వెళ్ళాను, బాలు బాలు కానీ రవి కానీ ఎవరికళ్ళు కొంచెం ఐడియాస్ ఇస్తారేమో అని పైకి వెళ్ళాను అని చెప్పి మనోజ్ అంటుంటే, ఎందుకు రవి అంటే చదువుకున్నాడు, పోనీ రవిని అడిగినా తప్పులేదు, బాలు ఏం చదువుకోలేదు కదా, బాలునేం అడుగుతావు నువ్వు అని చెప్పి రోహిణి అంటుంటే, అది పర్లేదు వాడు చెప్పాడు కార్ బిజినెస్ అని, కాకపోతే అప్పుడు నా కార్ తీసేసుకున్నాడు కదా అదే చెప్పాను వాడికి సమాధానం అని చెప్పి మనోజ్ అంటుంటే, మళ్ళీ వాడా మీ తమ్ముడు అదే చేశాడా, చాలు చాలే మనం వెళ్ళి కారు కొందామని వెళ్తే కారు తీసుకెళ్ళి ఎవరో ఎమ్మెల్యే ఫ్రెండ్కి అప్పు చెప్పాడు, ఇంకా మీ తమ్ముడు మాటలే నమ్మాలి, పద ఆ రూమ్లోకి వెళ్ళి పడుకుందామని చెప్పి ఇంకా మనోజ్ రోహిణి రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక మీనా వెళ్ళి ఇదంతా విన్న మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి, ఏంటండి వాడికి కార్ బిజినెస్ అని చెప్పేసి మనోజ్కి చెప్పారా మీరు అని చెప్పి వెళ్ళి మీనా అడుగుతుంది. చెప్పాను మీనా, వాడు అసలే కొంచెం తింగరోడు, మళ్ళీ ఆ డబ్బులు తీసుకువెళ్ళి మళ్ళీ అలాగే దివాలా కొట్టేశాడు అనుకో మా నాన్నకి ఒక్క రూపాయి కూడా రాదు అని చెప్పి బాలు అంటాడు. ఓహో మీ బాధ అంతా మీ నాన్నగారి గురించా, ఇంకా మనోజ్ గురించి కానీ బాధపడుతున్నారేమో అనుకున్నాను అని మీనా అంటుంది. తను నా ఎలాగన్నా నా అన్నయ్యే కదా, కొంచెం భయపడ బాధపడాలి కదా, కొంచెం నాకు భయం, ఎందుకంటే ఈజీగా ఎదవని చేసేస్తారు వాడిని, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలుకే పెద్ద అమౌంట్ ఒకటా రెండా పాతిక లక్షలు పెట్టి ఇప్పుడు వ్యాపారం స్టార్ట్ చేస్తానంటున్నాడు, వ్యాపారానికి ఏమన్నా అయితే అమ్మో అని చెప్పేసి ఇంకా బాలు అంటాడు. సర్లేండి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కానీ మనం పడుకుందామని చెప్పి ఇంకా మీనా బాలు కూడా పడుకుని పోతారు. ఇంకా పార్లర్కి వెళ్దామని చెప్పి రోహిణి లేచి రెడీ అవుతుంటే అప్పుడే విద్య దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఏంటే వస్తున్నావా లేకపోతే ఆ పాతిక లక్షలు వచ్చేసాయని చెప్పేసి పార్లర్కి మా రావద్దు మానేద్దాం అనుకుంటున్నావా అని విద్య అంటుంటే, నోరు మూవే, ఎందుకు సడన్గా మానేస్తాను, ఇప్పుడు కానీ మానేశానంటే మళ్ళీ ఆ మీనాకిలాగే నన్ను కూడా చూస్తుంది మా అత్తయ్య, ఏదో ఆ దేవుడు లక్కీగా కల్పనని మా పార్లర్కి పంపించాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇప్పుడు అంత అమౌంట్ ఎలా తీసుకొచ్చేదాన్ని, మా నాన్న పేరు చెప్పి ఎలా ఇచ్చేదాన్ని, అలా ఎలా మోసం చేసేదాన్ని చెప్పు అని చెప్పి విద్యతో మాట్లాడుతుంటే అప్పుడే ఇంకా ప్రభావతి బయట నుంచి మాటలన్నీ వింటుంది. ఏంటి అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎలాగైనా సరే ఇంకా పాతిక లక్షలు వచ్చేసాయి కాబట్టి ఇంకా దర్జాగా ఉంటావు అనుకున్న ఇంట్లో ఇంకా భయపడుతున్నావు మీ అత్తయ్యకి అని చెప్పి విద్య అడుగుతుంటే, భయపడక ఇప్పుడు ఆ పాతిక లక్షల గురించి ఎక్కడ బయటపడిపోద్దా అని నాకు భయం వేస్తుంది, ఏం చేయాలి ఏంటో అర్థం కావట్లేదు నాకు అని చెప్పి రోహిణి అంటుంది. అదేంటే ఎందుకు బయటపడుతుంది, కల్పన వచ్చిందని మీకు డబ్బులు ఇచ్చిందని ఇంట్లో ఎవరికి తెలియదు కదా, బయట కూడా ఎవరికి తెలియదు కల్పన ఎవరో, కల్పన ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయింది కదా మనోజ్ని, ఇప్పుడు ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి విద్య అంటుంది. అవును కదా, భయపడాల్సిన అవసరం లేదు, కాకపోతే ఏదో టెన్షన్ అంతే, సరే బయలుదేరుతున్నాను విద్య అని ఫోన్ కట్ చేస్తుంది రోహిణి. ఇంకా రోహిణి బయటికి వస్తూ తలుపు తీస్తుంది. అప్పుడే ఇంకా ప్రభావతిని చూసి ఒకసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య మీరేంటండి ఇక్కడ అని చెప్పి రోహిణి అడగడంతో, ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని ప్రభావతి అడుగుతుంది. అది మా ఫ్రెండ్ అత్తయ్య విద్య అని చెప్పి అంటుంది రోహిణి. విద్యతో మాట్లాడుతున్నావా, ఆ పాతిక లక్షలు ఎక్కడివి నీకు అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. చెప్పాను కదా అత్తయ్య మా నాన్న పంపారని అని రోహిణి అడుగు రోహిణి చెప్తుంటే, నోర్ముయ్, ఏంటి మీ నాన్న పంపారా, ఇప్పటిదాకా నువ్వు మాట్లాడిన మాటలు నేను విన వినలేదనుకున్నావా? అంటే ఆ పాతిక లక్షలు మా ఆయనవి, ఆ పాతికే కాకుండా మిగతా పదిహేను కూడా మా ఆయనవేనా? మా ఆయన రిటైర్మెంట్ అయ్యాక వచ్చిన డబ్బులు మనోజ్ గారు తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ ఎవరికి ఇస్తే ఆ లవర్ డబ్బులు పట్టుకుని పారిపోయింది. ఇప్పుడు మీకు ఆ లవర్ ఆవిడ లవర్ దొరికినా ఆ డబ్బులు తీసుకుని మీ దగ్గర దాచేసుకుని మీ నాన్న పంపించారని అబద్ధాలు చెప్తావా, ఎంత ధైర్యమే నీకు అని చెప్పి ఇంకా రోహిణిని కొడుతుంది ప్రభావతి. అయ్యయ్యో అత్తయ్య అలా కాదత్తయ్య అని చెప్పి వినండి అత్తయ్య అని ఇంకా రోహిణి ఎంత చెప్తున్నా ప్రభావతి అయితే ఇంక వినకుండా అందరినీ పిలుస్తుంది. చూసారండి, ఏరా మనోజ్ ఇంత పని చేస్తావా, మీ ఆ మీ ఆవిడ పోను వదిలే, నువ్వు నా సొంత కొడుకురా, అలా అబద్ధాలని నీకు మనసులో వచ్చిందిరా, ఇలా కల్పన వచ్చింది నలభై లక్షలు ఇచ్చిందని నాన్నకి చెప్తే నాన్న ఏమన్నా అంటారా, నాన్న ఇంకా డబ్బులు ఇచ్చి సొంతంగా కం బిజినెస్ పెట్టుకోమని చెప్తారు, నీకు ఎలాగో జాబ్ రావట్లేదు, రవిగడికి జాబ్ ఉంది, బాలుకి కారు ఉంది, నీకు కూడా ఏదో బిజినెస్ పెట్టిస్తారు కదా మీ నాన్న, ఇప్పుడు అంత కక్కుర్తి పడిపోయి నలభై లక్షలు నీ దగ్గరే ఉంచేసుకుందామని రోహిణి వాళ్ళ నాన్న ఇస్తారని చెప్పేసి అబద్ధాలు ఆడతారు ఇద్దరు కలిసి అని చెప్పి ప్రభావతి తిడుతుంది మనోజ్ని. రోహిణి అంటే మీ డాడీ పంపించినవి కాదా అవి మలేషియా నుంచి? మరి మన బాలునేదో మీనానేదో అన్నావు కదా, మలేషియా నుంచి పాతిక లక్షలు పంపించారు అడగొద్దు, ఈసారి నా విషయంలో జోక్యం చేసుకోవద్దు అన్నావు కదా, మరి ఇప్పుడు ఇదేంటి? అందుకే బాలు మరి గుచ్చి గుచ్చి అడిగాడు ఆ పాతిక లక్షలు ఎక్కడివి, కా కొంప తీసి మనోజ్ లేచిపోయింది, మనోజ్ లేచిపోదాం అనుకున్న అమ్మాయి దగ్గర దొబ్బేసిన డబ్బులుగా అని అడిగాడు బాలు. అయినా సరే నువ్వు మాట తప్పించావు, ఇదేనా నువ్వు చేసిన పని అని చెప్పి శృతి అడుగుతుంటుంది శృతి అడుగుతూ ఉంటుంది ఇంక రోహిణిని. చూసారా అత్తయ్య, మొన్న మా ఆయన ఏదో అన్నారు కదా, ఎందుకు అడుగుతున్నావురా పాతిక లక్షలు, ఇంకా వాళ్ళ నాన్న కాకపోతే ఇంకెవరు పంపిస్తారన్నావు కదా అత్తయ్య, మరి ఇప్పుడు చెప్పండి ఎవరు పంపించారో అని చెప్పి మీనా అడుగుతుంది. చూసావా నీ వల్ల అందరితో మాటలు నేను పడాల్సి వస్తుంది, అనవసరంగా నీకు సపోర్ట్ చేశాను, ఇంత ఇంతవరకు తీసుకొచ్చావు, అసలు నువ్వు మా ఇంట్లో ఉండడానికి వీలు లేదు, బయటికి వెళ్ళిపో అని చెప్పేసి ప్రభావతి రోహిణి అంటుంది. అత్తయ్య అలా అనకండి అత్తయ్య, మా నాన్న జైల్లో ఉన్నారు, మీరేమో డబ్బులు తే డబ్బులు తే అని ఇలా ఇబ్బంది పెడుతున్నారు, అందుకే ఇంకా కల్పన దొరికింది కాబట్టి డబ్బులు వసూలు చేసుకుని మా నాన్న ఇచ్చారని అబద్ధం చెప్పారు అత్తయ్య, అంతకు మించి ఏం లేదండి, తీసేసుకోండి కావాలంటే డబ్బులు అని చెప్పి రోహిణి అంటుంది. ఏంటి ఇప్పటిదాకా నీ మాటలు నమ్ముతారనుకున్నావా పార్లర్ అమ్మ, మొన్నటిదాకా చెప్పావు కదా కహానీలు, ఇప్పుడు కూడా మళ్ళీ కొత్త కహానీలు చెప్తున్నావా? ఇప్పుడు ఆ డబ్బులు కానీ అక్కడి నుంచి తీసుకొచ్చారు పల్లవి దగ్గర, ఆ డబ్బులు కల్పన దగ్గర నుంచి తీసుకొచ్చారని తెలిస్తే మా ముగ్గురికి వాటాలు పంచాల్సి వస్తుందని చెప్పేసి నువ్వు నీ పేరు మీద మీ నాన్న ఇచ్చారంటే మేము అడగకుండా ఉంటామని చెప్పేసి ఇలా ప్లాన్ చేసావా? అయినా అవి నాన్న డబ్బులు, మేము ఎవరం అడగం, నేను కానీ రవి కానీ దాని మీద కన్నయ్యం, మీ ఆయన తప్ప. మీ ఆయన కన్నేశాడు కాబట్టి నలభై లక్షలు తీసేసుకున్నాడు, కనీసం ఒక్క లక్ష కూడా నాన్న తీసుకో అని ఎప్పుడు ఇచ్చాడా? ఇవ్వకుండా బిజినెస్ స్టార్ట్ చేద్దాం బిజినెస్ స్టార్ట్ చేద్దాం డబ్బులు డబ్బులు అని చూస్తాడు. కష్టపడే తత్వం మీ ఆయనకి లేదు. చూడు అలా అబద్ధాలు ఆడాడు కాబట్టి వెంటనే దొరికిపోయారు మీరు అని చెప్పి బాలు అంటాడు. రై మీరు ఆగండ్రా, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోమ్మా రోహిణి అని చెప్పేసి ఇంకా ప్రభావతి అంటుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య అని చెప్పేసి అడిగిన మాట వినకుండా బయటికి వెళ్ళిపోమంటుంది ప్రభావతి. మనోజ్ కూడా ఇంకెంతో బతులాడతారు ప్రభావతిని. అసలు అవ్వదురా, ఇన్ని అబద్ధాలు చెప్తారా, అసలు కుదరదు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అత్తయ్య మా నాన్న జైలు నుంచి రాగానే మీకు కోటి రూపాయలు ఇప్పిస్తాను అత్తయ్య అని ఇంకా రోహిణి చెప్పడంతో మీ నాన్న ముందు బయటికి రానివ్వు అప్పుడు చూద్దాం అని చెప్పి ఇంకా ప్రభావతి అంటుంది. అబ్బా షబాష్ షబాష్ అమ్మా, బాగా చెప్పవు ఈసారి అని చెప్పేసి ఇంకా బాలు అంటాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఎప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఈరోజు ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye friends.